అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం. మంగళవారం అంటేనే మనకు గుర్తొచ్చేది anjaneyaswami. ఈరోజు anjaneyaswami కథలను మనం విందాం. తలచినంతనే కష్టాలను తీర్చి అభిష్టాలను నెరవేర్చేవాడు అంజనీసుతుడు. ఆంజనేయుడు పంచముఖ రూపంలో ఆరాధించటం ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం కదా. అయితే ఇదేమీ కొత్తగా వచ్చిందేం కాదు. త్రేతాయుగంలో రామలక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారిన వైనం రామాయణంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పటి నుంచే ఆంజనేయుని పంచరూ పంచముఖ రూపంలో కొలిచేది సాంప్రదాయంగా మొదలైంది. మైరావణ వృత్తాంతం ప్రకారం రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించడం అంటూ రాముడు పంపిన రాయబారం బెడిసికొట్టడం తెలిసిన సంగతే కదా. సీతను లంక నుంచి విడిపించేందుకు రావణాసు రావ రామ రావణాసురులు మధ్య భీభంకర సంగ్రామం కూడా జరుగుతుంది. రాముడిని సాధారణంగా మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సేన తగ్గిపోవడంతో ఆశ్చర్యపోతాడు. అతని కుమారుడు ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేలకొరగడంతో భయపడిపోతాడు. దీంతో పాతాళలోకానికి అధిపతి అయిన తన బంధువు మైరావణుని సహాయం కోరుతారు. మైరావణుడు నుంచి రామలక్ష్మణులకు ఆపద పొంచి ఉందని గ్రహించి హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తాడు. అయినా వాటిని ఛేదించుకొని అందరి కళ్ళుగప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. దీంతో రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళానికి చేరుకుంటాడు. మైరావణుని రాజ్యానికి రక్షణగా ఉన్న మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన శరీరం నుంచి వెలువడిన సేంద్రాన్ని గ్రహించి ఓ జలకన్యను జన్మించి కుమారుడేనని మారుతి తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురికి మధ్య జరిగిన బీభ బీభత్సమైన పోరులో హనుమంతునిదే పైచేయవుతుంది. మైరావణుని రాజ్యంలో ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధం చేస్తాడు. కానీ మైరావణపురంలో ఐదు దిక్కుల్లోనూ వెళ్తున్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే అతన్ని సంహరించలేనని తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమర, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖం ఇలా ఐదు దిక్కుల యందు ముఖాలను ధరించి ఆ దీపాలను ఒక్కసారిగా ఆర్పేస్తాడు. పంచముఖాలతో ఏర్పడిన పది చేతుల్లో ఖడ్గం, శూలం, గద లాంటి ఆయుధాలను ధరించి మైరావణుని అంతం అంతం చేస్తాడు హనుమంతుడు. అప్పటి నుంచి ఆంజనేయుడు పంచముఖ ఆంజనేయుడిగా పూజలు అందుకుంటాడు. పంచ అంటే ఐదు. ఐదు అనే సంఖ్య పంచభూతాలను సంకేతిస్తూ ఉంటుంది. మానవుడు ఐదు కర్మేంద్రియాలతో ప్రపంచంలో మనుగడ సాగిస్తూ ఐదు జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడు. స్వామివారి పంచముఖాల్లో ఒక్కో మోముది ఒక్కో రూపం. దక్షిణాన నరసింహుడు అవతారం, పశ్చిమాన గరుడు ప్రకాశం, ఉత్తరాన వరాహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ. అలాగే ఐదు రూపాలు అభయమిస్తూ మనకుంటాయి.
ఇక ఆంజనేయుడు బ్రహ్మచారి అని మనందరికీ తెలిసిందే. కానీ సువర్చలాదేవి ఎవరు? హనుమంతుడికి సువర్చలాదేవికి ఏంటి సంబంధం అని ఈ కథలో తెలుసుకుందాం. మనం ఏదన్నా గొప్ప పనిని తలపెట్టాలన్నా, తలపెట్టిన పని పూర్తి అవ్వాలన్నా ఆ ఆంజనేయుడే ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు అంత గొప్పవాడు కావడానికి కారణమైన ఆయన బ్రహ్మచర్య దీక్ష అని కూడా చెబుతూ ఉంటారు. మరి అలాంటి హనుమంతునితో పాటు సువర్చలాదేవిని కూడా పూజిస్తామెందుకు? ఇంతకీ ఆ సువర్చలాదేవిటి కథ ఏంటో తెలుసుకుందామా? హనుమంతుని గురువు సూర్యుడు అన్నమాట. ఆ ఈ విషయం మనందరికీ తెలిసిందే. సూర్యునితో పాటు ఆకాశంలో తిరుగుతూ ఆయన దగ్గర వేదాలన్నీ నేర్చుకుంటున్నాడు హనుమ. ఆ పై నవ వ్యాకరణలుగా పిలువబడే తొమ్మిది వ్యాకరణాలను కూడా నేర్చుకోవాలనుకున్నాడు. ఇప్పుడంటే ప్రాణిని వ్యాకరణం ఒక్కటే ప్రాచుర్యంలో ఉంది. కానీ ఒకప్పుడు ఇంద్రం, సముద్రం, కౌమారం అంటూ తొమ్మిది రకాల వ్యాకరణాలు ఉండేవి. అయితే పెళ్ళైన వారికి మాత్రమే వీటన్నిటినీ నేర్చుకునేందుకు అర్హత ఉండేదట. మరి హనుమంతుడేమో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాలని పట్టుబదలతో పట్టుదలతో ఉన్నాడు కదా. హనుమంతుడి సమస్యను ఎలాగైనా తీర్చమంటూ త్రిమూర్తులు ముగ్గురు సూర్య భగవానుడి దగ్గరకు వెళ్ళారు. అప్పుడు సూర్యుడు తన వచ్చస్సు నుండి ఒక కుమార్తెను సృష్టించాడు. వచ్చస్సు నుంచి ఏర్పడింది కాబట్టి ఆమెకు సువర్చల అని పేరు పెట్టారు. నా వచ్చస్సుతో ఏర్పడిన ఈ కుమార్తెను నువ్వు తప్ప వేరెవ్వరూ వివాహం చేసుకోలేరు. ఇదే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అంటూ ఆమెతో ఆంజనేయుడు వివాహం జరిపారు. ఆ తరువాత ఆయనకు నవ వ్యాకరణాలన్నీ నేర్పుతారు. ఇది సువర్చలాదేవి వెనక ఉన్న కథ. ఆమె సూర్యుని తేజస్సుతో ఏర్పడి హనుమంతుని శక్తి ప్రతీ ప్రతీకగా నిలుస్తుంది. కానీ ఆమెతో హనుమంతుని బ్రహ్మచర్యానికి వచ్చిన నష్టమేమీ లేదు. ఈ కథంతా కూడా పరాశర సహి సంహితలో స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు ఆంజనేయ స్వామికి సువర్చలాదేవికి మధ్య వివాహం జరిగినట్లు కూడా ఇందులో ఉంది. అందుకే కొన్ని ఆలయాలలో ఆ రోజు హనుమత్ కళ్యాణంగా చేస్తూ ఉంటారు. హనుమంతుని భార్య గురించి ఇంకా చాలా కథలు ప్రచారంలోకే ఉన్నాయి. జైనుల కథల ప్రకారం హనుమంతుని వంద మందికి పైగా భార్యలున్నారని, వారిలో రావణాసురుడి చెల్లెలు చంద్రనాక కూడా ఉందొకరని, ఇక థాయిలాండ్ వాసులైతే హనుమంతునికి ఓ మత్స్యకన్యతో వివాహం జరిగిందని, వారికి మకర మకరధ్వజుడు అనే కొడుకు పుట్టాడని నమ్ముతారు. కానీ భారతీయుల నమ్మకం ప్రకారం సువర్చలాదేవి మాత్రం హనుమంతుని ధర్మపత్ని అని, అది కేవలం లోక కళ్యాణం కోసం మాత్రమే జరగబడిందని నమ్ముతూ ఉంటారు. ఇలా సూర్యకుమార్తె అయిన సువర్చలను సువర్చలతో హనుమంతునికి వివాహం జరిగింది. అంతేకాదండి, హనుమంతునికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. దీనికి అదేంటో చూద్దాం. లంకా దహనం తరువాత హనుమంతుడు ఉద్రేకాన్ని తగ్గించుకొనుటకు మరియు తన శరీరం చల్లబరుచుకోవడానికి సముద్రంలో మునిగాడు. ఆ క్షణంలో అతని చెమట చుక్క ఒక మత్స్యం సేవించడం ద్వారా మకరధ్వజుడు అనే కుమారుడు జన్మించడం జరిగింది. బ్రహ్మచారి అయినప్పటికీ హనుమంతునికి ఒక సొంత కుమారుడు ఈ మకరధ్వజుడు.
అలాగే రాముడు హనుమంతుని మరణాన్ని ఆదేశించాడట. నారదుడు ఒకసారి హనుమంతుని దగ్గరికి వెళ్ళి విశ్వామిత్రుని తప్ప అందరూ ఋషులకు అభివాదాలు తెలపమని చెప్తాడు. దీనికి కారణం విశ్వామిత్రుడు ఒకప్పుడు రాజుగా ఉన్న కారణాన ఋషులకు ఇవ్వవలసిన గౌరవం ఇతనికి ఇవ్వలేదు అని నారదుని అభిప్రాయం. నారదుని ఆజ్ఞల మేరకు హనుమంతుడు విశ్వాసంతో అతను చెప్పినట్లే చేశాడు. ఇది విశ్వామిత్రులకు ప్రభావితం చేయలేదు. కానీ నారదుడు అది పనిగా విశ్వామిత్రుని వద్దకు వెళ్ళి హనుమంతునికి వ్యతిరేకంగా ప్రేరేపించాడు. ఆగ్రహోజలకు గురైన విశ్వామిత్రుడు చివరికి హనుమంతుని బాణాలచే మరణశిక్షణ విధించమని రాముణ్ణి ఆజ్ఞాపిస్తాడు. రాముడు విశ్వామిత్రునికి విశ్వాసపాత్రుడైన శిష్యుడు. గురువు ఆదేశాలను నిర్లక్ష్యం చేయకుండా పరిస్థితి యొక్క ప్రభావాన్ని అర్థం చేసుకున్న నారదుడు విశ్వామిత్రుని వద్దకు వెళ్ళి తాను చేసిన చర్యలను అంగీకరిస్తాడు. ఫలితంగా హనుమంతుడు రక్షింపబడతాడు. అలాగే హనుమంతుడు సీత నుండి బహుమతిని తిరస్కరించే ధైర్యం చేశాడు. అది ఏంటి అంటే, ఒకరోజు సీతాదేవి హనుమంతునికి అందమైన తెల్లటి ముత్యాల హారాన్ని బహుమతిగా ఇచ్చింది. హనుమంతుడు ఆ హారంలోని ప్రతి ముత్యాన్ని కొరికి ముక్కలు చేయడం ప్రారంభించాడు. కోపంతో సీతాదేవి కారణం అడగగా ఆ ముత్యంలో ఎక్కడో తన రాముడు కనబడలేదని బదులిచ్చాడట. దీనికి సంతోషించిన రాముడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ చిరంజీవి కమ్ము అని చెప్పి హనుమంతుణ్ణి దో దీవించాడు. అలాగే హనుమంతునికి నూట ఎనిమిది పేర్లు కూడా ఉన్నాయి. ఇక సాధారణంగా హనుమంతుని విగ్రహం ఎరుపు రంగులో కనిపించడం కారణాలేంటి అని చూసుకుంటే, మనమంతా హనుమంతుని సింధూర వర్ణపు విగ్రహాన్ని ఏదో ఒక సమయంలో చూసే ఉంటాం కదా. ఎక్కువగా హనుమంతుని విగ్రహం పచ్చగా కానీ ఎరుపు రంగులో కానీ ఉంటుంది. పచ్చ రంగు అతని సహజ స్వరూపం అయితే సింధూర వర్ణాన్ని మాత్రం ఒక కథ ఉందండి. దీనికి ప్రధాన కారణం హనుమంతుడు సింధూర వర్ణంలో తనను తాను మార్చుకున్నాడు. దీనికి సంబంధించిన కథ ఇలా కూడా రాయబడింది. ఒకరోజు హనుమంతుడు సీతాదేవి తన నుదుటిపై సింధూరం ధరించడం చూసి ఆమెను ఎందుకు సింధూరం ఉపయోగిస్తున్నారు అని ప్రశ్నించినప్పుడు ఆమె రామునిపై తమపై తమకు ఉన్న ప్రేమ, గౌరవం సూచికం సూచకానికి రాసుకున్నట్లుగా వివరించింది. అప్పుడు రామునిపై తన భక్తిని నిరూపించుకోవటానికి హనుమంతుడు తన శరీరం మొత్తం సింధూరంతో కప్పేశాడట. ఇది తెలుసుకున్న తర్వాత రాముడు హనుమంతునికి ఒక వరం ఇచ్చాడు. భవిష్యత్తులో తనను ఆరాధించేవారు వారి వ్యక్తిగత ఇబ్బందులు నెమ్మదిగా తగ్గుముఖం పట్టడానికి సింధూర హనుమంతుణ్ణి పూజించినప్పుడు ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయని సాక్షాత్ శ్రీరాముడే వరమిచ్చాడట.
లంకతో యుద్ధం పూర్తయిన తర్వాత హనుమంతుడు ఇలా వివరాలతో ఒక కథను రచించడానికి హిమాలయాలకు వెళ్ళాడు. అతను హిమాలయ గోడలపై తన చేతి గోర్లతో రాముని చరిత్రను కథల కథలుగా చెప్పాడు. అదే సమయంలో మా వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించాడు. రెండు పూర్తయిన తర్వాత హనుమంతునికి రామాయణం తన రామాయణం కన్నా బాగుందని మహర్షి కలత చెందడానికి తెలుసుకొని హనుమంతుడు తన చేతి రామాయణాన్ని విరమించుకున్నాడట. అంత గొప్ప వ్యక్తిత్వం హనుమంతునిది. జీవితంలో చేసిన అసంఖ్యాక త్యాగాలలో ఇది కూడా ఒకటిగా నిలిచిపోయింది. అందుకే ఆంజనేయుణ్ణి అమరుడు అని అంటారు. అదండి ఈ హనుమంతుని కథలు. ఈ మంగళవారం రోజున విన్నవారందరికీ వారి వారి అభీష్టాలు నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై హనుమాన్, జై శ్రీరామ్.